డాక్టర్, ఇన్ఫర్టిలిటీకి సంబంధించిన ట్రీట్మెంట్స్ మన హాస్పిటల్లో ఏ ఉన్నాయి? అంటే వాళ్ళ ఆ ప్రాబ్లంతో వచ్చిన వాళ్ళకి సక్సెస్ రేట్ అనేది చాలా ఉందని వినడం జరిగింది. అంటే ఆ సక్సెస్ రేట్ ఏ విధంగా ఇవ్వగలుగుతున్నారు మీరు?
ఒకటి కృతిక, ఇన్ఫర్టిలిటీ అనేది కూడా it's a passion. నాకు చాలా ఇష్టం. ఎట్లా అయితే డెలివరీలు, pregnant మదర్స్ని ట్రీట్ చేయటం ఎంత ఇష్టమో, ఫర్టిలిటీ సర్వీసెస్ ఇవ్వటంలో కూడా అంత ప్యాషన్ ఉంటుంది.
Okay.
It is a very skillful work అనమాట. ఫర్టిలిటీ సెంటర్స్ అంటే రోజు ఒక స్ట్రీట్కి ఒక 10 ఇన్ఫర్టిలిటీ సెంటర్స్ అంటూ ఉన్నాయి.
ఉన్నాయి.
కానీ అవి ఒక ఇన్ని ఇయర్స్ మేము మెయింటైన్ చేయగలిగాము అంటేనే అది నమ్మకం. ఎంత సక్సెస్ ఇవ్వకపోతే ఎన్ని ఫర్టిలిటీ సెంటర్స్ వచ్చినా కూడా మేము అంత సక్సెస్ ఇచ్చాం కాబట్టి అన్ని ఇయర్స్ ఆఫ్ లెగసీ అనేది కంటిన్యూ అవుతోంది.
అవును, ఇక్కడికే.
And fertility is very passionate work. First step నుంచి వాళ్ళు నేను ఉంటాను అంటే స్కాన్స్ నేనే చేస్తాను, ఫాలిక్యులర్ స్టడీస్ నేనే చేస్తాను, పికప్స్ నేను చేస్తాను, ఎంబ్రియో ట్రాన్స్ఫర్స్ కూడా నేనే చేస్తాను.
ఓకే. సో అవన్నీ మీరే చేస్తారు.
అట్లానే అవును, అట్లానే ఎండోస్కోపీస్ కూడా, అంటే హిస్ట్రోస్కోపీస్ వీళ్ళు ఉంటారు కదా చైల్డ్లెస్ కపుల్స్కి, వాళ్ళకి most of the time uterus లోపల సెప్టమ్స్ కానీ అంటే అడ్డుగోడలు ఉన్నా కూడా అది ఎండోస్కోపీ ద్వారా తొలగించటము, పెద్ద పెద్ద సెప్టమ్స్ ఉంటాయి రిసెక్టోస్కోప్స్తో తీయటము, ఇవన్నీ కూడా జరుగుతూ ఉంటాయి.
వావ్. అవును అవును. ఇప్పుడు ఇవన్నీ ఫెసిలిటీస్ కూడా బిలీఫ్ హాస్పిటల్లో ఉన్నాయి.
ఎస్. అండ్ ఇంకా state of the art IVF lab అయితే మీరు చూడాలి. టైమ్ ల్యాప్స్ మెషిన్ ఉంది. సౌత్ ఇండియాలోనే ఫస్ట్ టైం అనమాట ఇన్ఫ్యాక్ట్.
టైమ్ ల్యాబ్స్ అనేది వినడం జరిగింది డాక్టర్, దాని గురించి కొంచెం ఎక్స్ప్లెయిన్ చేస్తారా?
ఇప్పుడు టైమ్ ల్యాబ్స్ అనేది ఒక అడ్వాన్స్డ్ ఇంక్యుబేటర్ లాగా అనమాట. ఇప్పుడు మనం పికప్ చేస్తాం కదా మదర్ నుంచి ఎగ్స్ అనేవి, అంటే అండాలు అనేవి కలెక్ట్ చేసుకొని హస్బెండ్ స్పర్మ్తో మిక్స్ చేశాక ఎంబ్రియో అనేది ఇంక్యుబేటర్, స్పెషల్ ఇంక్యుబేటర్లో పెడతాం. ఈ టైం ల్యాబ్స్ ఒకసారి దాంట్లో పెట్టాక మనం తీయాల్సిన అవసరం ఉండదు. అదే పిక్చర్స్ అన్నిటిని రిలీజ్ చేసి ఒక వీడియో రూపంలో మనకు చూపిస్తూ ఉంటుంది. సో మనకి ఓపెన్ చేయకుండానే ఒక్కొక్కసారి నార్మల్ ఇంక్యుబేటర్స్లో ఆ ఎంబ్రియోస్ని పెట్టినప్పుడు ఎంతో కొంత మనం సెకండ్ డే కానీ థర్డ్ డే కానీ ఫర్టిలైజేషన్ అయినాయా అవి బయటకు తీసి చూడాల్సి వస్తుంది. అప్పుడు కూడా ఎంతో కొంత జెనెటికల్ డ్యామేజ్ అనేది జరగటం జరుగుతూ ఉంటుంది.
అవును
బట్ ఈ టైం ల్యాబ్స్లో ఒకసారి పెట్టిన ఎంబ్రియో మళ్ళీ బ్లాస్ట్ అంటే ఐదో రోజు పిండం అయ్యే వరకు తీయాల్సిన అవసరం లేదు. కానీ మనం ఈ టైంకి ఆ రెండు కలిసినాయా, ఈ టైంకి 2 పోలార్ బాడీస్ వచ్చినాయా, 2 సెల్స్ అయినాయా, 4 సెల్స్ అయినాయా, 4 8 సెల్స్ అయినాయా అనేది కూడా మనం ఈ వీడియోతో చూడొచ్చు. యాక్చువల్గా ఏం జరుగుతుంది అంటే ఇవన్నీ మన నార్మల్ ఇంక్యుబేటర్లో తెలియవు. మనం తీసే టైంకి అవి 4 సెల్స్ అవ్వచ్చు, 8 సెల్స్ అయ్యి ఉండొచ్చు. కానీ ఈ టైంకే 8 సెల్ అవ్వాలి అనేది ఒక థియరీ ఉంటుంది.
అవును. ఓకే
ఈ టైంకే అది 16 సెల్ అవ్వాలి అని ఒక థియరీ ఉంది. అది ముందు అవ్వకూడదు, తర్వాత అవ్వకూడదు.
ఓకే ఓకే.
సో అలాంటప్పుడు మనం best of the best embryo అనేది సెలెక్ట్ చేసుకోవటం అనేది హెల్ప్ చేస్తూ ఉంటుంది అనమాట.
అది మెయిన్. సో దాంట్లో దాని త్రూ.
అండ్ డ్యామేజ్, ఎంబ్రియో యొక్క డ్యామేజ్ కూడా చాలా తక్కువ జరుగుతుంది.